అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక UPSC సివిల్స్ రెండు వేల ఇరవై నాలుగు సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష వాయిదా. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించే UPSC సిలి సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష వాయిదా పడ్డది. UPSC civil services, forest services ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు ముఖ్య గమనిక. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించే UPSC సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష, ఫారెస్ట్ సర్వీస్ స్క్రీనింగ్ పరీక్షలు వాయిదా పడ్డాయి. గతంలో వేరువేరుగా ప్రకటించిన రెండు నోటిఫికేషన్ల ప్రకారం ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఆరవ తేదీన జరగాల్సి ఉంది. అయితే లోకసభ ఎన్నికల కారణంగా ఈ పరీక్షల్ని రీషెడ్యూల్ చేస్తూ UPSC నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ రెండు పరీక్షలను జూన్ పదహారున ఈ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినట్లు UPSC ఓ ప్రకటనలో తెలపడం జరిగింది. జూన్ పదహారవ తేదీన ఎగ్జామ్ నిర్వహించనున్నారు. సివిల్ సర్వీసెస్లో ఒక వెయ్యి యాభై ఆరు ఉద్యోగాలు, ఫారెస్ట్ సర్వీసుల్లో నూట యాభై పోస్టుల భర్తీకి ఫిబ్రవరి పద్నాలుగున UPSC నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇక దరఖాస్తుల గడువు మార్చి ఆరవ తేదీతో ముగిసింది. UPSC మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన నిర్వహించనున్నారు. డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి లక్షల మంది అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ని జూన్ జూన్లో పదహారవ తేదీన నిర్వ నిర్వహించనున్నారు. జూన్ పదహారవ తేదీ ప్రిలిమినరీ పరీక్ష జూన్ పదహారవ తేదీన నిర్వహించనున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.